యూనివర్సిటీలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. డిఎస్సి అభ్యర్థుల ఆందోళన నేపథ్యంలో మంగళవారం ఓయూను పోలీసులు చుట్టుముట్టారు. అభ్యర్థులను ఎక్కడికక్కడే అరెస్టు చేశారు. పార్కులో ఎవరు కూర్చున్నా వారిని అదుపులోకి తీసుకున్నారు. దీంతో డిఎస్సి అభ్యర్థులు గుంపులు గుంపులుగా ఓయూలోకి వచ్చి తమ నిరసనలు కంటిన్యూ చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. డిఎస్సి అభ్యర్థులకు బీఆర్ఎస్వి నేతలు మద్దతు తెలిపారు. డిఎస్సి అభ్యర్థుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ cm revanth reddy దిష్టిబొమ్మను దహనం చేశారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకోవడంతో కాస్త ఉద్రిక్తత చోటు చేసుకుంది. వెంటనే బీఆర్ఎస్వి నేతలను అరెస్టు చేశారు పోలీసులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి నేతలు మాట్లాడుతూ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల కఠినంగా వ్యవహరిస్తుందంటూ మండిపడ్డారు. డిఎస్సి ఉద్యోగులు పెంచి కాస్త సమయం ఇవ్వాలని కోరితే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రజాపాలనలో శాంతియుతంగా నిరసనలు తెలిపే హక్కు కూడా లేదా అంటూ ప్రశ్నించారు.